నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ హైకోర్టులో మెట్రో విస్తరణపై పిల్ ఫైల్ చేశారు ఏపీడీడబ్ల్యూఎఫ్. ఈ రిట్లో చీఫ్ సెక్రటరీని, మున్సిపల్ సెక్రటరీని, మెట్రో ఎండీని, వక్ఫ్ బోర్డ్ సిఇఓని ప్రతివాదులుగా చేర్చారు. పాత బస్తీలో మెట్రో నిర్మాణాలు ఏపీడీడబ్ల్యూఎఫ్ అభ్యంతరం కూడా వ్యక్తం చేసింది. పలు చారిత్రాత్మక కట్టడాలను పరిగణనలో తీసుకోకుండా నిర్మాణాలు చేపడుతున్నారని తమ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. తెలంగాణ హెరిటేజ్ యాక్ట్ 2017 ప్రకారం చారిత్రాత్మక కట్టడాలను పరీక్షించాల్సిందని, పాత బస్తీలో మెట్రో మార్గం సమీప చార్మినారు, ఫలక్నుమా ప్యాలెస్, పురానీ హవేలీ, మొఘల్పురా సమాధుల వంటి చారిత్రాత్మక కట్టడాలను పిటిషనర్ తమ పిల్లో వివరించడం జరిగింది. దీనివల్ల కట్టడాలు దెబ్బతినే అవకాశం ఉందని హైకోర్టుకు తెలియజేయడం జరిగింది. తదుపరి విచారణ హైకోర్టు 17వ తేదీకి వాయిదా వేయడం జరిగింది.